Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. రాయచూరు పట్టణంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఊరు వాకిలి చిన్న గిడ్డయ్య నాయుడు గారు, రేమడి గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి గిత్తలండి. డ్రాలో 9వ కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, రాయచూరు గ్రామం, రాయచూరు మండలం, కర్ణాటక జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఊరు వాకిలి చిన్నగిడ్డయ్య నాయుడు గారు, రేమడి గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి గిత్తలండి. డ్రాలో 9వ కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి ఈ జత. లైవ్ చూస్తున్నారు గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. ఊరు వాకిలి చిన్నగిడ్డయ్య నాయుడు గారండి, రేమడి గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి గిత్తలండి. డ్రాలో 9వ కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి. లైవ్ చూస్తున్నారు గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి.